Hi friends, welcome to Gyanasri Telugu vlogs. ఈ వీడియోలో మనం ధనుర్మాసంలో శనివారం పిండి దీపాలు ఎందుకని వెలిగించాలి? నమస్కారం భక్తులారా, ధనుర్మాసం దేవతలకు అత్యంత ప్రీతికరమైన పవిత్ర మాసం. ఈ ధనుర్మాసంలో వచ్చే శనివారం రోజున పిండి దీపాలు వెలిగిస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో మీకు తెలుసా? ఈ వీడియో పూర్తిగా చూడండి, మీ జీవితంలో తప్పకుండా మార్పు కనిపిస్తుంది. ధనుర్మాసం ప్రాముఖ్యత. ధనుర్మాసం అంటే భోగి నుంచి సంక్రాంతి వరకు వచ్చే పవిత్ర కాలం. ఈ సమయంలో దేవతలు భూమిపై సంచరిస్తారని పురాణాలు చెబుతున్నాయి. ప్రత్యేకంగా ఈ మాసంలో చేసే చిన్న పూజ కూడా 1000 రెట్లు ఫలితం ఇస్తుంది అని పెద్దలు అంటారు. శనివారం ఎందుకు ముఖ్యము? శనివారం అంటే శనిదేవునికి అతి ప్రీతికరమైన రోజు. శని ప్రభావం వల్ల ఎంతోమంది బాధపడుతూ ఉంటారు. పనులు ఆలస్యాలు, అలాగే ఆర్థిక ఇబ్బందులు, కుటుంబం కలహాలు, ఆరోగ్య సమస్యలు వస్తాయని నమ్మకం ఈ మాసంలో. ఈ సమస్యల నుంచి ఉపశమనం పొందడానికి ధనుర్మాసంలో శనివారాల్లో పిండి దీపాలు వెలిగించడం వలన అత్యంత శుభకరం. పిండి దీపాలు ఎలా తయారు చేయాలి? పిండి దీపాలు చేయడానికి కావలసిన పదార్థాలు: బియ్యపు పిండి, పొడి బియ్యపు పిండి, అలాగే కొద్దిగా నీరు, నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి, వత్తి. ముందుగా బియ్యపు పిండిని నీటితో ముద్దలా చేయాలి. అలాగే చిన్న దీపం ఆకారంలో చేసి మధ్యలో వత్తి పెట్టాలి. శనివారం సాయంత్రం, రేపు సాయంత్రం ఇంటి ముందు లేదా వెంకటేశ్వర స్వామి దేవాలయం దగ్గర ఈ దీపాన్ని వెలిగించాలి. దీపం వెలిగించే సమయంలో చెప్పాల్సిన మాటలు. దీపం వెలిగించే సమయంలో మనసులోని శనిదేవుని స్మరించుకుంటూ ఇలా అనండి, ఇలా అనాలి: ఓ శనిదేవా, నా జీవితంలోని కష్టాలను తొలగించి సుఖశాంతులు ప్రసాదించు స్వామి. ఈ విధంగా భక్తితో ప్రార్థిస్తే శని దోష ప్రభావం తగ్గుతుందని నమ్మకం. ఫలితాలు అలాగే చివరిగా ముగింపు. ఈ విధంగా ధనుర్మాసంలో శనివారం పిండి దీపాలు వెలిగిస్తే ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయి, ఇంట్లో శాంతి పెరుగుతుంది, అనుకోని సమస్యలు దూరం అవుతాయి. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే వీడియోకి లైక్ చేయండి. ఇలాంటి భక్తి విషయాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సపోర్ట్ చేస్తే ఇలాంటి వీడియోలు ఎన్నో నేను మీకు చేయగలను, మీ ముందుకు తీసుకురాగలను. Please, thank you for watching. Please subscribe.